ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలి, పిల్లల్ని బాగా చదివించుకోవాలి, కారులో వాళ్ళని తిప్పాలి, ప్రపంచయాత్ర చేసి రావాలి, చాలా ప్లేసెస్ చాలా గుళ్ళకి వెళ్ళి తిరిగి రావాలి. సో డబ్బు బాగా రెండు చేతులా సంపాదించి హ్యాపీగా ఉండాలి లైఫ్లో అని మనం అందరం అనుకుంటూ ఉంటాము. సో కన్న కలలు నిజం అవ్వాలి అని అంటే మనం డబ్బులు సంపాదించిస్తే సరిపోదు. సో ఆ మనీని సేవ్ చేయాలి. అసలు వచ్చిన డబ్బుని వచ్చినట్టే ఖర్చు పెట్టేస్తే ఇంకా సేవింగ్స్ ఎలాగా, మనం కన్న కలలు ఎలాగా? సో ఇలాంటి మనం కన్న కలలు నిజం అవ్వాలి అని అంటే మనం కొన్ని money saving tips అనేవి నేర్చుకోవాలి. ఇవాల్టి వీడియోలో నేను మీతో అవే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో మనీ సేవింగ్ అనేది కరెక్ట్గా ఉంటే మనం చాలా కొద్ది డబ్బే సంపాదించినా ఎక్కువ డబ్బుని ఆదా చేయగలుగుతాం అన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేసి ఈ బోల్డ్ అంత మనీని ఆదా చేసేసి మీరు కన్న కలల్ని నిజం చేసేసుకోండి. మనం కన్న కలల్ని నిజం చేసుకోవడానికి మనం ఎప్పుడైతే ఉద్యోగం చేయడం స్టార్ట్ చేస్తామో, డబ్బుల్ని సంపాదించడం స్టార్ట్ చేస్తామో అప్పటి నుంచే మనం పొదుపు చేయడం మొదలు పెట్టాలన్నమాట. సో అలా పొదుపు చేసిన డబ్బుల్ని మనం మదుపు చేయడం కూడా ఆరంభించాలి. సో ఎప్పుడైతే అనవసరమైన ఖర్చులు నియంత్రించుకొని మనదైన సంపదని మనం సృష్టించుకోగలుగుతామో సో అలాంటప్పుడు మనం అనుకున్న కలల్ని నెరవేర్చుకోగలుగుతాం. ఏ విషయంలోనైనా సరే ఇరవై శాతం కృషితో ఎనభై శాతం ఫలితాలు సాధించవచ్చని, మిగతా ఇరవై శాతం కోసం ఎనభై శాతం కష్టం తప్పదని నిపుణులు చెప్తూ ఉంటారు. ఈ మాట డబ్బుతో ముడిపడిన వ్యవహారాలకు కూడా వర్తిస్తుందండోయ్. మనం తీసుకునే ఇరవై శాతం నిర్ణయాలు ఎనభై శాతం ఫలితాలను ఇవ్వగలవన్నమాట. మరి మిగతా ఇరవై శాతం కోసం ఎనభై శాతం మనం కష్టపడాల్సి ఉంటుంది. లెక్కలు బాగా చేయాలంటే కొన్ని ఫార్ములాస్ బాగా తెలిసి ఉండాలి. అండ్ అలాగే జీవితంలో డబ్బులు బాగా సంపాదించాలి, మనీ సేవింగ్స్ బాగా చేయాలి అని అంటే మనకి ఇక్కడ ఫిష్ ఫార్ములా తెలిసి ఉండాలి. తినే ఫుడ్లో ఫిష్ లేకపోయినా పర్వాలేదు, కానీ మనం మన లైఫ్లో మనీ సేవింగ్ విషయంలో మాత్రం ఈ ఫిష్ ఫార్ములా కంపల్సరీ ఉండాలి. ఉంటే మనకి కష్టాలు మాయమైపోతాయి ఇట్టే అని చెప్పేసి అంటున్నారనమాట. సో ఈ ఫిష్ ఫార్ములా ఏంటి, దాని సంగతి ఏంటి చూసేద్దాం. ఎఫ్ఐఎస్హెచ్, ఈ ఫిష్లో ఎఫ్ఐ అంటే ఫిక్స్డ్ మంత్లీ ఎక్స్పెన్సెస్. ఈ ఫిక్స్డ్ మంత్లీ ఎక్స్పెన్సెస్ అనేవి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉండేలాగా మనం చూసుకోవాలి. అంటే మనకు వచ్చే ఇన్కంలో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉండాలన్నమాట. సో ఈ మంత్లీ ఎక్స్పెన్సెస్ ఫిఫ్టీ పర్సెంట్ కనుక మనం దాటి ఉంచితే, అంటే మనకు వచ్చే జీతం ఎంతైనా కానివ్వండి, ఒక ట్వంటీ థౌజండ్ వస్తుంది అనుకోండి, అందులో టెన్ థౌజండ్ లోపులోనే మన మంత్లీ ఎక్స్పెన్సెస్ అంటే water bill, current bill, T V bill, rent కడుతున్నామంటే rent, so నిత్యావసరాలు మనం తినడానికి ఖర్చులు, ఇంకా రకరకాలు ఉంటాయి ఉంటాయండి. సో ఇంక ఈ నిత్యావసరాలని మనం మార్చలేమన్నమాట. అవి ఫిఫ్టీ పర్సెంటేజ్ మనం ఉండేలాగా చూసుకోవాలి. Next S, S for savings అనమాట. ఈ సేవింగ్స్ అనేవి మనకు వచ్చే జీతంలో థర్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అలాగా తీసేసి పక్కన పెట్టేయాలన్నమాట. అంటే ఈ సేవింగ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ సేవింగ్స్ కూడా టూ టైప్స్ ఉన్నాయన్నమాట. అంటే మనకి చాలా కోరికలు అనేవి ఉంటాయండి, మనుషులం కదా, సో కోరికలు అనేవి చాలా తప్పవన్నమాట. అంటే మనకి పిల్లల కోసం చదువుల కోసం కావచ్చు, లేకపోతే మనం ఒక హౌస్ కొనుక్కోవాలి. సో ఇలా కొన్ని ఉంటాయి, అంటే అవి ఇంకా తప్పదు, ఇవన్నీ కూడా దీర్ఘకాలికం అన్నమాట. సో కారు కొనుక్కోవడం, మనం ఎక్కడికైనా ట్రిప్ వెళ్ళడం, సో ఇలాంటివి కొన్ని ఉంటాయి. సో వాటి అవి ఏంటంటే స్వల్పకాలికం అన్నమాట. ఇలా మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఒకటి, ఫిఫ్టీన్ పర్సెంట్ ఒకటి, టూ సేవింగ్స్ మనం పెట్టుకోవాలన్నమాట. ఈ థర్టీ పర్సెంట్ సేవింగ్స్ అనేవి కంపల్సరీ పక్కకు మనం తీసేయాలండి. సో ఎవ్రీ మంత్ మనకు వచ్చి ఎప్పుడైతే మన అకౌంట్లో డబ్బులు పడతాయో సో వెంటనే కూడా మనం ఈ సేవింగ్స్ అనేవి పక్కన పెట్టేసుకోవాలి. సో ఎప్పుడైతే మనం అలా కొంత సేవింగ్ చేసామో అప్పుడే మనం ఆర్థికంగా చాలా హ్యాపీగా ఉండగలుగుతాం. ఇంకా next one H H for happy to spending అనమాట. సో ఈ హ్యాపీ టు స్పెండింగ్లోని ట్వంటీ పర్సెంట్ ఉండేలాగా చూసుకోవాలి. సో ఎప్పుడైతే మనకి నిత్యావసరాలు అండ్ అలాగే సేవింగ్స్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వెళ్ళిపోయాయో ఇంకా మిగిలిన ట్వంటీ పర్సెంట్ మనం హ్యాపీగా ఉండడానికి, మనం ఎంత సంపాదిస్తున్నా కానివ్వండి హ్యాపీగా లేకపోతే ఆ జీవితం వృధా అనమాట. సో అందుకనే మనం అప్పుడప్పుడు హ్యాపీగా స్పెండ్ చేయడానికి మనము ఆ ట్వంటీ పర్సెంట్ పెట్టుకోవచ్చు. సో ఈ హ్యాపీ స్పెండింగ్లో మనం మంచి సినిమాకి వెళ్ళొచ్చు, మనకు నచ్చిన బట్టలు కొనుక్కోవచ్చు, లేకపోతే మనకు నచ్చిన ఫుడ్ మన పిల్లలతో కలిసి తినొచ్చు. సో ఇలా అన్నమాట. సో ఇలా మన జీతం పడగానే చక్కగా ఫిఫ్టీ పర్సెంట్ మన నిత్యావసరాలకి, థర్టీ పర్సెంట్ మన సేవింగ్స్కి అండ్ అలాగే ట్వంటీ పర్సెంట్ మనం హ్యాపీగా జీవించడానికి. ఇంతకన్నా ఇంకేం కావాలండి మనకి? అయితే ఇక్కడ మరొక మాట, థర్టీ పర్సెంట్ మనం సేవ్ చేస్తే లైఫ్లో పెద్ద పెద్ద భవనాలు, ఇల్లులు, కార్లు కొనేయగలమా అంటే కాదండి. సో మనకి ఇంకా లైఫ్లో చాలానే ఉంటాయి. సో ఇలాగే ఏం ఉండిపోదు కదా మన లైఫ్. సో మనకి ఇంక్రిమెంట్స్ రావచ్చు, ఎక్స్ట్రా మనీ ఇంకొక రూపంలో రావచ్చు, ఎలాగైనా యాడ్ అవ్వచ్చు. సో అలా వచ్చిన తక్కువ అమౌంట్నైనా సరే పట్టుకెళ్ళి మనం సేవింగ్స్లోనే పెట్టాలి. ఇంక్రిమెంట్ది ఏముందిలే, తక్కువే కదా పడింది, ఇంకా దీంతోనే సేవింగ్ చేసేస్తామా అని అనుకోవద్దు. సో సేవ్ చేయగలమండి దాంతో కూడా. మనం మనం కన్న కలల్ని నిజం చేసుకోవడానికి ఇది రూపాయే, దీంతో ఏం సంపాదిస్తాను అని అనుకోకూడదు మనం ఎప్పుడూ కూడా. సో ఈ రోజు రూపాయే రేపు లక్షల్ని సంపాదించేలాగా చేస్తుందన్నమాట. సో ఎక్కడ కూడా మనం కాంప్రమైజ్ కావకూడదు. సో ఇందాక మనం థర్టీ పర్సెంట్ సేవింగ్స్ అనుకున్నాం కదండి, అందులో లాంగ్ టర్మ్ అండ్ అలాగే షార్ట్ టర్మ్ మనకి ఉన్నాయి కదా. సో ఈ లాంగ్ టర్మ్ షార్ట్ టర్మ్ని కూడా మనం ఎలాగా అంటే ఇందులో షార్ట్ టర్మ్ని మనం ఎలాగా సేవ్ చేసుకోవాలి అని అంటే ఫైవ్ ఫైవ్ are అనే ఫ్రేమ్ వర్క్ ద్వారా మనం సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఫైవ్ ఫైవ్ are అంటే ఏంటి అని అంటే ఇందులో ఫైవ్ పర్సెంట్ ఎమర్జెన్సీ కోసం మనం సేవ్ చేయాలి అండ్ అలాగే ఫైవ్ పర్సెంట్ మన హెల్త్ పర్పస్ కోసం, మిగిలిన ఆరు అంటే రిమైనింగ్ అమౌంట్ మళ్ళీ మనం సేవింగ్స్లో పెట్టుకోవచ్చు అనమాట. ఈ ఫైవ్ ప్లస్ ఫైవ్ పర్సెంట్ అంటే ఎమర్జెన్సీ పర్పస్ లేకపోతే హెల్త్ పర్పస్, ఎందుకనంటే ఏ టైంలో ఎలాంటి కష్టకాలం వస్తుందో మనకు తెలీదు. సో మనకి యాక్సిడెంట్ అవ్వచ్చు, అంటే ఇలాంటివి మనం ఊహించలేనివి అనమాట.
హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా రావచ్చు. సో ఇలా ఎమర్జెన్సీగా మనకి చాలా రకాలే ఉండొచ్చు అనమాట. సో అవి ఏమైనా కావచ్చు. సో వీటి కోసం మనం అప్పటికప్పుడు అప్పు చేసి ఊబిలో పడే కంటే ముందే పక్కా ప్రణాళిక వేసుకొని మనం సేవింగ్స్లో పెట్టుకుంటే కనుక మనం హ్యాపీ లైఫ్ని లీడ్ చేయొచ్చు. సో ఈ మనీ సేవింగ్స్లో ఫిఫ్టీ ఫార్టీ టెన్ అనే టెక్నిక్ని కూడా మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలండి. ఈ ఫిఫ్టీ ఫార్టీ టెన్ టెక్నిక్ అంటే ఏంటి అని అంటే, సో మన ఈ లైఫ్లో అమౌంట్ అనేది మనకు వచ్చే జీతం ద్వారానే కాకుండా ఇంకా ఎక్స్ట్రా అంటే అప్పుడప్పుడు బోనస్లు రావచ్చు, మనకు ఆల్రెడీ ఒక సొంత ఇల్లు ఉంది అనుకోండి, సో దాని మీద ఏమైనా రెంట్ రావచ్చు. సో వాటిని కూడా మనం ఎలా ఖర్చు పెట్టాలి ఏంటి అని అనుకుంటాము. సో సడన్గా ఇంతకుముందు మనం ఎవరికైనా మన డబ్బులు ఎక్కడైనా స్టక్ అయ్యి ఉన్నవి మనకు అప్పటికప్పుడే రావచ్చు. సో ఇలాంటివి ఉంటాయి. సో మరి అలా వచ్చిన డబ్బుని మనం ఎలా సేవ్ చేయాలి అనే థాట్స్ కూడా మనకు వస్తాయి. సో ఎవ్రీ మంత్ వచ్చే డబ్బుని జే ఫిష్ అనే టెక్నిక్ యూస్ చేస్తున్నాం, ఫిష్ ఫార్ములా యూస్ చేస్తున్నాం. మరి ఇక్కడ ఎక్స్ట్రాగా మనకి ఏదైనా మనీ వచ్చినప్పుడు మనం ఎలా స్పె దాన్ని యూస్ చేయాలి అనే విషయానికి వస్తే ఫిఫ్టీ ఫార్టీ టెన్ అనే టెక్నిక్ని యూస్ చేయాలి అని చెప్పేసి అంటున్నారనమాట. అప్పుడు మనం బాగా మనీని సేవ్ చేయగలుగుతాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏదైనా బోనస్ వచ్చింది అని అనుకోండి, సో అందులో ఒక ఫిఫ్టీ పర్సెంట్ని మన కోసం యూస్ చేసుకోవాలన్నమాట. అంటే కేవలం మన కోసం అంటే మన కోసమే. సో మన అవసరాలు ఏమైనా ఉంటాయి, మన కోరికలు ఏమైనా ఉంటాయి. If in case మనకి ఏమైనా అప్పులు ఉన్నాయి అని అనుకోండి, ఆ అప్పుల్ని తీర్చొచ్చు. లేకపోతే సో మనకి ఏదైనా ఫోన్, మంచి ఫోన్ కావాలి అని అనుకోండి, అది కొనుక్కోవచ్చు. అలా ఫిఫ్టీ పర్సెంట్ మన కోసం మనం ఏదైనా ఖర్చు పెట్టుకోవచ్చు, అప్పటి వరకు మనకున్న కోరికల్ని తీర్చేసుకోవచ్చు. అండ్ అలాగే అందులో ఒక ఫార్టీ పర్సెంట్ మళ్ళీ మనం సేవింగ్స్లోనే పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ సేవింగ్స్లో మనకి చాలా కళ్ళు ఉంటాయి కదండి. సో సొంత ఇల్లు కావచ్చు, కారు కావచ్చు, సో ఇలాంటివి చాలా ఉంటాయి కదా. పిల్లలకి ఏమైనా కొనాలి అనే ఉద్దేశం కూడా ఉంటుంది. సో ఇలా అన్నమాట. సో అలా వచ్చిన డబ్బుల్లో ఇంకా ఫైనల్గా టెన్ పర్సెంట్. సో ఈ టెన్ పర్సెంట్ని మళ్ళీ మన ఫ్యామిలీ కోసం కానివ్వండి, సో ఎక్స్ట్రా ఏదైనా కోరికలు తీర్చుకోవడానికి కానివ్వండి, సో దాన్ని యూజ్ చేయొచ్చు అనమాట. సో లైఫ్లో మనం ఎంత సంపాదించినా మనం హ్యాపీగా ఉండడమే కావాలి కాబట్టి సో మన కోరికలను ఎప్పుడు మనం చంపేసుకోకూడదండి. సో ఎప్పుడు కూడా మనం మన కోసం ఖర్చు పెట్టుకున్న తర్వాతనే మనం సేవింగ్స్ కోసం ఆలోచిస్తూ ఉండాలన్నమాట. అండ్ అలాగే ఆరోగ్యాన్ని ఎప్పుడు మనం మర్చిపోకూడదు. ఎమర్జెన్సీ హాస్పిటల్స్ ఇలాంటివి మనకి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి కాబట్టి సో దానిని కూడా మనం మైండ్లో పెట్టుకోవాలి. లేకపోతే కంపల్సరీ మనం అప్పులు పాలవుతాం అన్నమాట. సో ఇలా మనం డబ్బుని సేవింగ్ చేస్తే సరిపోతుందా అంటే సరిపోదండి. సో వచ్చిన డబ్బుని మనం ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాము, ఎలా ఇన్వెస్ట్ చేస్తున్నాము అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో చాలామంది సిప్ కానివ్వండి, లేకపోతే షేర్ మార్కెట్ అలాంటి వాటిల్లో అవగాహన ఉంటే అక్కడ పెట్టడం కానివ్వండి, లేకపోతే గోల్డ్ కొనడం కానివ్వండి, లేకపోతే భూములు కొనడం కానివ్వండి. సో ఇలా సేవింగ్లో వాళ్ళ దగ్గర ఉన్న మనీని బట్టి సో అప్పులు చేయకుండా ఏదో ఒక రూపంలో ఇన్వెస్ట్ చేసామనుకోండి, మన దగ్గర ఉన్న డబ్బు ఇంకా పెరిగే అవకాశాలు ఉంటాయి. సో ఫ్యూచర్లో మనకి మన కలలకి అవి సహకారం చేస్తూ ఉంటుందన్నమాట ఆ డబ్బు. సో మనకి ఇప్పుడు ఈ యూట్యూబ్ లేకపోతే నెట్ వీటి కారణంగా మనకి షేర్ మార్కెటింగ్ వీటి మీద చాలామందికి మంచి అవగాహన ఉంటుంది. సో ఎక్కడో దగ్గర మనం దాన్ని ఇన్వెస్ట్ చేసామనుకోండి, సో ఏదో ఒక ల్యాండ్ మీదో బంగారం మీదో సో ఏదో ఒక రూపంలో పెడితే ఆ రూపాయి ఈ రోజుకి రేపటికి పది పిల్లల్ని పుట్టిస్తుంది, ఆ పది పిల్లలు యాభై పిల్లల్ని పుట్టిస్తుంది. సో డబ్బు మరింత ఎక్కువ అవుతుంది అన్నమాట. సో మనం ఎంత సేవింగ్ అనేది ఎంత బాగా చేస్తే స సరిపోదు, సో ఆ సంపాదించిన దాన్ని ఎంత బాగా ఇన్వెస్ట్ చేస్తున్నాము అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మనకుండే ఆర్థిక పరిస్థితులను బట్టి మన సేవింగ్స్ అండ్ అలాగే మన ఇన్వెస్ట్మెంట్ కూడా ఉండాలి. సో తలక మించినవి మనం పెట్టుకోకూడదు. సో మనం తట్టుకోగలమా లేదా ఈ సేవింగ్స్లో, అంటే ఈ ల్యాండ్ కొనడం వల్ల నాకు ప్రాఫిటా, ఇది నేను కొనగలనా, సో ఈ ఓకే ఇక్కడ బంగారం కొనగలనా అనేది మనం చూసుకోవాలి. కొంచెం చూసుకొని మనం ఆ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బెటర్. ఈ లాంగ్ టర్మ్లో ఈ స్టాక్ మార్కెట్ వాటిల్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు కొంచెం చాలా వాళ్ళు మెంటల్లీ కూడా ప్రిపేర్డ్గా ఉండాలి. సో అందులో లాభ నష్టాలు ఉంటాయి కాబట్టి సో అన్నీ కరెక్ట్గా చేసుకొని ఇన్వెస్ట్ చేస్తూ ఉండాలన్నమాట. అండ్ అలాగే ఈ సంపాదన అనే ఊబిలో మనం చిక్కుకుపోయి, ఈ సేవింగ్స్ అనే ఊబిలో చిక్కుకుపోయి మనల్ని మనం ఎప్పుడూ చంపేసుకోకూడదండి. సో మన కోసం మనం ప్రతి కోరికని, ప్రతి చిన్న కోరికని చంపేసుకొని మరీ డబ్బుని ఆదా చేయాల్సిన అవసరం లేదు. సో ఇటు కుటుంబాన్ని, ఇటు ఫ్యామిలీని, ఇటు మనల్ని మనం కూడా హ్యాపీగా ఉంచుకొని మాత్రమే మనం వీటిని ఈ మనీ సేవింగ్లో ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట. సో ఎప్పుడైతే మనం కోరికలను చంపేసుకొని మనీ సేవింగ్లో పరిగెడుతూ ఉంటామో సో మనం మానసికంగా కూడా క్షోభ చెందుతూ ఉంటాం అనమాట. సో ఎంత సంపాదిస్తే ఏంటండి, మనం మానసికంగా హ్యాపీగా లేకపోతే. సో అవసరమైన వాటికి ఖర్చు చేస్తూ, అనవసరమైన వాటికి దూరంగా ఉంటూ హ్యాపీగా జీవిస్తూ సో ఈ మనీ సేవింగ్ని మనం చేస్తే ఎప్పుడు లైఫ్లో హ్యాపీగా ఉండగలుగుతాం. ఈ ఈఎంఐల ద్వారా పెద్ద పెద్ద వస్తువులు కొనుక్కోవాలి అనుకోవడం కానివ్వండి, లేకపోతే ఇతరులాగా మనం కూడా చాలా ఎంజాయ్ చేస్తూ బ్రతకాలి అనుకోవడం కానివ్వండి, అప్పు చేసి బ్రతకాలి అనుకోవడం కానివ్వండి, చాలా తప్పు. సో మనకు ఉన్నంతలో ఉన్నప్పుడు మాత్రమే మనం ఆ వస్తువులను కొనుక్కోవాలి. ఎప్పుడు అప్పు అనే ఊబిలో మనం అస్సలు చిక్కుకోకూడదు అనమాట. భరించలేనంత రిస్క్ మనం ఎప్పుడు కూడా చేయకూడదండి. అది మోయలేనంత సంపదను ఇచ్చినా సరే మనం దాని జోలికి పోకపోవడమే బెస్ట్ అనమాట. సో మెంటల్లీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాము. అండ్ అలాగే మనకి శక్తికి మించి ఎవరికైనా చేబదులకి డబ్బులు ఇవ్వడం, లేకపోతే ఎవరికైనా మధ్యలో మధ్యవర్తిగా ఉండడం, అంటే డబ్బులు ఇంకొకరికి మనం మధ్యవర్తిగా ఉండి వాళ్ళకి అప్పులు ఇవ్వడం, సో ఇలాంటివి మనం చేయకపోతే బెస్ట్. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్గా నేను చెప్తున్నాను అనమాట.
చివరిగా ఓ చిన్న మాట అండి, ఓపిక లేనివాడు కోల్పోయిన సంపదను ఓపిక ఉన్నవాడు గెలుచుకుంటాడట. సో ఇదండి వాటి నా వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. ఈ వీడియో ఎలా ఉంది అనే దాని మీద మీ అమూల్యమైన చేతులతో ఒక చిన్న కామెంట్ అయితే ఇచ్చేసేయండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.